ఒక్కసారి ఈ కేక్ని మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా బయట బ్రౌనీస్ ఇష్టపడతారు కదా కొంతమంది, అవి కొనుక్కోవటం మానేస్తారండి, అంత బాగుంటుంది. నేను పైనుంచి మిల్క్ మేడ్ని నా దగ్గర ఉంది కాబట్టి వేశాను, లేదంటే నార్మల్ ఈ కేక్ కూడా చాలా టేస్టీగా ఉంది. అండ్ డైట్ చేసే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే దీంట్లో యూస్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా చాలా హెల్దీ అండి. నో డౌట్, అస్సలు మీరు గిల్ట్ ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు. ఓన్లీ మిల్క్ మేడ్ని అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈ బౌల్లోని రాగి పిండిని ఈ కప్పుతో తీసుకున్నాను. దీంట్లోనే కాస్త సూజీ రవ్వ అంటారు కదా, అది తీసుకొని ఒక నాలుగు టీ స్పూన్ల కోకో పౌడర్ని యూస్ చేస్తున్నాను. చూసిన మీరు చూస్తున్న స్పూన్తోనే నాలుగు టీ స్పూన్స్ వేశాను. అండ్ షుగర్కి బదులుగా నేను కోకోనట్ షుగర్ని యూస్ చేస్తున్నా. ఇష్టపడే వాళ్ళు నార్మల్ షుగర్ అయినా లేదంటే జాగరీ పౌడర్, బెల్లం పౌడర్ అయినా కూడా యూస్ చేయొచ్చు. సో ఇది వేసేసి దీంట్లోనే నేను baking powder and baking soda కొంచెం కొంచెం వేసుకొని ఇవన్నీ కలపటానికి కాచి చల్లార్చిన పాలను యూస్ చేస్తున్నాను. లేదంటే పచ్చి పాలను కూడా యూస్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. కొంచెం వెనీలా ఎసెన్స్ని కూడా వేసి రెండు టీ స్పూన్స్ ఆయిల్ కూడా వేస్తున్నాను దీంట్లోని. ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని నా దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉందండి. సో నేను ఎయిర్ ఫ్రైయర్లో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వన్ ఎయిటీ డిగ్రీస్లో బేక్ చేసుకుంటున్నా. ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళైతే గనక నార్మల్గా కుక్కర్ పైన కుక్కర్లోని చక్కగా ఆవిరికి కుక్కర్ పెట్టేసి లిడ్ పెట్టకుండా, అంటే విజిల్ పెట్టకుండా ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ మినిట్స్లోని కేక్ అనేది బేక్ అయిపోతుంది. సో నేను నార్మల్ స్టీల్ బౌల్ ఒకటి తీసుకొని కాస్త ఆయిల్ రాసేసి దాన్ని కాస్త డస్టింగ్ చేసి ఈ కలుపుకున్న కేక్ మిక్చర్ని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఎయిర్ ఫ్రైయర్లో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బేక్ చేసుకున్నాను. అయితే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండండి. కాస్త చెక్ చేసుకొని మళ్ళీ ఒకవేళ కేక్లో ఏదన్నా టూత్ పిక్ కానీ అలా గుచ్చి చూస్తే కనుక మీకు ప్లెయిన్గా రావాలి. సో అలా వస్తే కేక్ బేక్ అయిపోయినట్టు రెడీ రెడీ అయిపోయినట్టు అర్థం. చాలా టేస్టీగా ఉందండి, ట్రై చేయండి. ఎలా ఉందో నా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.